ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో టెంపుల్ సిరీస్ 6 అయిన అహోబిల నరసింహస్వామి క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఇక్కడ నరసింహస్వామి 9 రూపాలలో మనకు కొలువై ఉంటారు. ఈ క్షేత్రాన్ని మనం దర్శించుకుంటే మన జీవితంలో ఉన్న నవగ్రహ దోష నివారణకు పరిహారం కలుగుతుంది. అలానే కోటి జన్మల పుణ్యం కూడా కలుగుతుంది. ఈ 9 నరసింహస్వాములని ఒక్క రోజులో దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యం కలిగి మన జీవితం సార్థకమవుతుంది. మళ్ళీ ఎలా దర్శించుకోవాలి, ఏంటి ఆ 9 నరసింహస్వాములు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిరణ్యకశిపుడిని సంహరించిన తరువాత నరసింహస్వామి ఇక్కడ అహోబిల కొండల్లో తిరుగుతూ 9 ప్రదేశాల్లో వివిధ రూపాల్లో కొలువై ఉన్నారు అని ప్రతీతి. మొదటిది జ్వాల నరసింహస్వామి, రెండవది అహోబిల నరసింహస్వామి, మూడవది మాలోల నరసింహస్వామి, 4 వరాహ నరసింహస్వామి, 5 కారంజ నరసింహస్వామి, 6 భార్గవ నరసింహస్వామి, 7 యోగానంద నరసింహస్వామి, 8 ఛత్రవట నరసింహస్వామి, 9 పావన నరసింహస్వామిగా ఇక్కడ కొలువై ఉన్నారు. మొదటిది జ్వాల నరసింహస్వామి గురించి తెలుసుకుందాం. ఇక్కడ హిరణ్యకశిపుడిని నిందించిన శ్రీమన్నారాయణుడు తొనకలేదు, కానీ తన భక్తుడైన ప్రహ్లాదుని హింసించడం సహించలేకపోయాడు నరసింహస్వామి. అందుకే హరి నరసింహగా ఆవిర్భవించాడు. ప్రహ్లాదుని కోరిక సంబస్తునందు వెలసి ప్రహ్లాదుని మాట సత్యసించి అతని భయంకర రూపంలో హిరణ్యకశిపుని వక్షాన్ని చీల్చి సంహారం చేసినందుకు ఈ స్వామిని జ్వాలా నరసింహునిడిగా వ్యవహరిస్తారు. ఇక్కడ స్వామి వారిని దర్శించుకుంటే కుజగ్రహ దోషాలు తొలగిపోతాయి అని చెప్పవచ్చు. రెండవది అహోబిల నరసింహస్వామి. నారాయణుడు ఉగ్ర నరసింహ అవతారం దాల్చి హిరణ్యకశిపుని చీల్చి చండాడిన క్షేత్రమైదన స్థలం పురాణం చెబుతుంది. హిరణ్యకశిపుని చీల్చి చండాడిన నరసింహస్వామి ఉగ్ర రూపాన్ని చూసి దేవతలు అహో బలం అహో బలం అని ఆశ్చర్యంతో పొగరాడగా అందుకు ఈ క్షేత్రానికి అహోబిల నరసింహస్వామి దేవాలయంగా పేరు వచ్చింది అని చెబుతారు. ముక్కోటి దేవతలు స్తోత్రము చేసి కోపము తగ్గని నరసింహస్వామిని ప్రహ్లాదుడు తపస్సు చేయగా స్వయంభు తనకు తానే సాలగ్రామముగా ఎవరు ప్రతిష్ఠ చేయని మూర్తిగా ఈ బిలమునందే వెలసినారు. ప్రహ్లాదుడు ప్రార్థించగా గరుడాద్రి పర్వతము కింద భవానాశిని తీరమునందు గుహలోపల స్వయంభుగా వెలిసిన ప్రహ్లాదునికి దర్శనమిచ్చేందుకు ఈ అహోబిలంగా పేర్కొన్నారు. ఈ అహోబిలానికి దేవతలు స్తుతించిన అహోబిలమని, బిలం నందు స్వయముగా వెలసినందుకు అహోబిలమని రెండు విధాలుగా ఆవిర్భవించారు. ఈ నరసింహస్వామిని పూజించిన వారికి గురుగ్రహ దోషాలు నివారణ అవుతాయి అని చెప్పవచ్చు. మూడవది మాలోల నరసింహస్వామి. వేదాద్రి పర్వతం మీద లక్ష్మీ నరసింహస్వామిగా మా అనగా లక్ష్మీ, లోల అనగా ప్రియుడు అని అర్థం. ఈ దేవాలయానికి మార్కొండ లక్ష్మమ్మపేట అని కూడా పిలుస్తారు. ఎగువ అహోబిలానికి 1 కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం ఉంది. స్వామివారు ప్రసన్నాకృతితో దర్శనమిస్తారు. వేదాద్రి శిఖరాన చెదునైన ప్రదేశంలో ఈ గుడి నిర్మించబడింది. ఇక్కడ శిల్పము వామపాదాన్ని ముడుచుకొని దక్షిణ పాదాన్ని వంచి కిందకు వదిలి సుఖాసీనుడై ఉన్నాడు. స్వామివారు ఎడమ తొడపై లక్ష్మీదేవి, స్వామివారు వామహస్తము లక్ష్మీదేవి ఆలింగనము చేసుకున్నట్టుగా ఉన్నది. స్వామి శంకు చక్ర వరద హస్తాలతో ఉన్నారు. భూతలం నుండి ఆవిర్భవించిన తామరపై లక్ష్మీదేవి పాదాలు ప్రకాశిస్తూ ఉంటాయి. ఇదొక ప్రశాంతమైన సుందరమైన చోటు, ధ్యాన అనుష్ఠాలకు చక్కని వేదిక అని చెప్పవచ్చు. ఈ నరసింహస్వామిని పూజించే వారికి శుక్రగ్రహ దోషాల నుండి విముక్తి కలుగుతుంది అని చెప్పవచ్చు. తరువాత వరాహ నరసింహస్వామి. వేదాద్రి పర్వతముయందు వేదములను భూదేవిని సోమకాసురుడు అపహరించుకొని పోగా వరాహ నరసింహుడిగా శ్రీమన్నారాయణుడు అవతరించి భూలోకం కిందకు వెళ్ళి సోమకాసుని సంహరించి భూదేవి సహితంగా పైకి తెచ్చినందుకు ఈ క్షేత్రాన్ని వరాహ నరసింహ క్షేత్రం అని పేరు. భూదేవిని ఉద్ధరించిన వరాహస్వామి ఈ నరసింహమూర్తిని దర్శించేస్తే రాహుగ్రహ దోషాలు తొలగిపోతాయి అని చెబుతారు. తరువాత కారంజ నరసింహస్వామి. కారంజ వృక్ష స్వరూపమైన శ్రీ కారంజ నరసింహమూర్తికి కరంజ వృక్షము క్రింద పద్మాసనంతో వేంచేసియున్న స్వామికి కారంజ నరసింహస్వామి అని పేరు. పగడలు విప్పి నిలిచిన ఆదిశేషము కింద ధ్యానమునాగుతూ ఉన్న మూర్తి అని చెప్పవచ్చు. అహోబిలము మహర్షి తపస్సు చేసి అందు ఆయన ప్రత్యక్షము అయ్యి శ్రీ ఆంజనేయ స్వామి ఇక్కడ తపస్సు చేయగా నృసింహస్వామి దర్శనమివ్వగా అందుకు ఆంజనేయుడు, నాకు శ్రీరామచంద్రమూర్తి తప్ప వేరెవ్వరూ తెలియదు, నృసింహుడు నేనే, శ్రీరాముడు నేనే. నృసింహస్వామి సాంగ ధనస్సు హస్తము దర్శనమివ్వగా ఈ స్వామికి కారం స్వామి అని పేరు. ఈ స్వామికి పాలనేత్రము త్రినేత్రము కలదు అని చెప్పవచ్చు. అందుకే అన్నమయ్య పాలనేత్రాలు ప్రభలు విద్యుత్తల తెక్కేరి లక్ష్మీ నరసింహ అని పాడారు. ఈ నరసింహమూర్తిని పూజించిన వారికి చంద్రగ్రహ అనుగ్రహం కలుగుతుంది అని చెప్పవచ్చు. తరువాత భార్గవ నరసింహస్వామి. పరశురాముడు ఈ అక్షయ తీర్థ తీర్థమందు తపస్సు చేయగా శ్రీ నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహారం చేసి స్వరూపంగా దర్శనమిచ్చాడు. కావున ఈ క్షేత్రానికి భార్గవ నరసింహ క్షేత్రము అని పేరు. ఈ స్వామిని భార్గోటి అని ప్రాంతీయ వాసులు పిలుస్తారు. పరశురాముని పూజలు అందుకున్న దివ్య ధామము అని చెప్పవచ్చు. ఈ ఆలయం దిగువన అహోబిలానికి 2 కిలోమీటర్ల దూరంలో ఈశాన్యమున దిశగా ఉన్నది. స్వామివారి విగ్రహం పీఠంపై చతుర్ముఖంగా ఉంటుంది. శంకు చక్రాన్వితులై ఉద్భవిస్తూ ఉంటారు, అనుసరిస్తూ ప్రేరేపితమై ఉంటారు. ఇక్కడ అంజలి ఘటిస్తున్న ప్రహ్లాదుడు ప్రభావళి యందు దశావతారంలో ఈ విగ్రహము కలిగి ఉంది. ఈ నరసింహమూర్తిని పూజించిన వారికి సూర్యగ్రహ అనుగ్రహం కలుగుతుంది అని చెప్పవచ్చు. తరువాత యోగానంద నరసింహస్వామి యోగమునందు ఆనందంగా ప్రసాదిస్తూ ఉంటారు. కాబట్టి స్వామివారికి యోగానంద నరసింహస్వామి అని పిలువబడుతుంది. యోగ పట్టణంలో విలసి ఉన్న ప్రహ్లాదుని ఈ యోగా నరసింహుని అనుగ్రహంతో యోగాభ్యాసం చేసేవారట. మనశ్చంచల్యము కలిగిన బ్రహ్మ నరసింహులను గూర్చి తపస్సు చేసి మనః స్థిరత్వము సాధించను. ఈ ప్రదేశము యోగులకు దేవతలకు నిలయమని చెప్పవచ్చు. ఈ నరసింహమూర్తిని పూజించిన వారికి శనిగ్రహ అనుగ్రహం కలుగుతుంది అని చెప్పవచ్చు. తరువాత ఛత్రవట నరసింహస్వామి పద్మాసనంలో అభయహస్తాలతో నల్లగా నిగనిగలాడుతున్న ఈ మూర్తి చాలా అందమైన ఆకర్షణీయ మూర్తి అని చెప్పవచ్చు. హ హ హు హి అని ఇద్దరు గంధర్వులు అతి వేగముతో గానం చేసి నృత్యం చేయగా నృసింహస్వామి సంతోషించి వారికి శాప విమోచనం ఇచ్చెను. కిన్నెర కింపుర నారదులు ఈ క్షేత్రం నందు గానం చేసి సంగీతాన్ని అనుభవించినట్టు ఉండే ఈ స్వామిని ఛత్రవట స్వామి అని పిలుస్తారు. ఈ నరసింహమూర్తిని పూజించిన వారికి కేతుగ్రహం కలుగుతుంది అని చెప్పవచ్చు. పావన నరసింహస్వామి తరువాత పరమ పావన ప్రదేశంలో 7 పగడాల ఆదిశేషుని కింద తీర్చిదిద్దిన మూర్తి ఈ స్వామివారు పేరులోనే సమస్త పాపములను, సంసారంలో జరిగే సుఖ దుఃఖాలు తొలగించి గలిగే వాడని అర్థమవుతుంది. మరియు భరద్వాజ ఋషి ఇచ్చట తపస్సు చేయగా స్వామివారు మహాలక్ష్మి సహితంగా వారిని దర్శించారట. కావున ఈ స్వామికి పావన నరసింహస్వామి అని పేరు. ఈ క్షేత్రానికి పాములేటి నరసింహస్వామి అని కూడా పిలుస్తారు. ఎగువ అహోబిలానికి 6 కిలోమీటర్ల దూరంలో దక్షిణ దిశలో ఉన్నది. పాపకార్యము చేసిన వారు ఈ స్వామిని దర్శించినట్టయితే పాపమునందు విముక్తి కలుగుతుంది అని చెప్పవచ్చు. ప్రతి శనివారం నృసింహ జయంతి వరకు అద్భుతంగా ఇక్కడ వేడుకలు జరుగుతాయి. ఈ క్షేత్రానికి భక్తులు అత్యధికంగా వస్తారు. ఇక్కడ భక్తుల నమ్మకం ఏంటంటే కష్టములను పాపములను ఇక్కడ భగవంతుని ప్రార్థించగా విముక్తి కలుగుతుంది అని చెప్పవచ్చు. ఈ నరసింహమూర్తిని పూజించిన వారికి ఋతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది అని చెప్పవచ్చు. స్వస్తి. ఇక్కడితో అహోబిల నరసింహస్వామి కొండలో ఉన్న 9 నరసింహస్వామి గుడులైతే పూర్తయ్యాయి. మరి ఈ టెంపుల్ మీరు ఎప్పుడైనా విజిట్ చేశారా ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి. ఎలా అనిపించిందో ఏంటో ఖచ్చితంగా చెప్పండి. రేపు ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో తప్పకుండా కలుసుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching Teju epic book. Please subscribe.